హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇంకపోతే నేనే ఇవి మనకు కనిపించేవి మొత్తం 55 మేకలు ఉన్నాయి. వీటిలో కొన్ని మేకలు అమ్మకానికి ఇస్తాను అని చెప్పాడు బ్రదరు. ఈ మన ఊరు నుంచి ఒక 5 కిలోమీటర్ల దగ్గరలో ఉండే విలేజ్ ఇది. ఇక్కడే 2 బ్యాచ్లు నేను వీడియో తీసి పెట్టాను. ఫస్ట్ ఒక బ్యాచ్ పెట్టాను, ఇది రెండో బ్యాచ్. ఇది వచ్చేసి మనకి అన్ని పిల్లలుగా, మొత్తం అన్ని మేకలు కాదు బ్రదర్, 55 మేకలు ఒక 12 మేకలు 12 పిల్లలు ఇస్తానని చెప్పాడు అమ్మకానికి. ఇవి మనకి కొన్ని సూటి ఉన్నాయి, కొన్ని పిల్ల తొలలు వస్తాయి. అవి డీటెయిల్స్ నేను ఆ వీడియోలో చెప్తాను బ్రదర్. ఇవి నేను వెళ్ళే లోపల వేరే గూడూరు వ్యాపారస్తులు వచ్చి కొనాలని చూస్తున్నారు. ఈ లోపల ఆ వీడియో కూడా నేను తీసున్నా, వాళ్ళ బేరం జరిగే వీడియో కూడా చూస్తున్నాను బ్రదర్. ఈ వీడియోలో మీరు చూడొచ్చు. నేను మీ డీటెయిల్స్ వచ్చేసి నీకు వీడియోలో చెప్తాను బ్రదర్. మొత్తం ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు అనేది నేను రైతుతో కూడా మాట్లాడున్నాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది బ్రదర్. ఇలా మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ అప్లోడ్ చేయాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్, మీ ఫోన్ నెంబరు, వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్ పంపించాను బ్రదర్. ఓకే, వీడియో మీరు చూడండి, అర్థమవుతుంది.
దగ్గరకు వచ్చి ఈ వీడియో తీస్తున్నాను.
ఈ మొత్తం 12 మేకలు 12 పిల్లలు జత ప్రైజ్ అలా చెప్తున్నాడు. బ్రదర్తో మాట్లాడిస్తాను. ఏందా కుదరలేదంట, అట కుదిరేయకూడదా?
నువ్వు పొద్దున్న మొదటి టైం
అయిపో ఆనీలా
నువ్వు టైంలో
అంత దూరం
నువ్వు అడ్డికి పాఠాలు చేస్తావమ్మా?
తీస్తే కదా నీకు. నీయే నువ్వు రేటు చెప్తే నీ ఇన్ని రోజులు ఆగవు. నీ మేకలు ఎప్పుడూ అమ్మాల్సింది. నువ్వు రేటు అంత దూరం చెప్పడం వల్ల ఎవరు రాంది. నువ్వు రేటు ఆయన 28,000 చెప్పిండా, ఎవరు వస్తారు చెప్పు?
కాదు, నేను చెప్పిన కాడికేనా?
నువ్వు చెప్పిన కాడికంటే అది ఎన్ని అంటరా? 28,000 ఎన్ని చెప్తే అంటరా? అప్పుడు మేక ఒక పిల్ల ఉందా? నీ 50 మేకలు 40 పిల్లలే.
మనం ఆడ పెట్టినంత మాత్రమే కదలే, మనం వీడికి ఇచ్చి మనం ఏడా గిట్టి పట్టు కనపడదు, దూరం కనపడదు.
ఎక్కడికొచ్చి బేరం వల్ల అది మనం చెప్పిన మాత్రమే కదా, ఎక్కడికొచ్చి చూస్తే కదా.
నా పోతకు మొన్న 24,000 అయితే తీసుకున్నానండి.
ఎన్ని మేకలు అన్నయ్యా?
12.
12 మేకలు 12 పిల్లలా? ఇయ్యే కదా పిల్లలా? రేటు చెప్పు, ఆ రేటు చెప్పకుండా చెప్పు.
రేట్
యాడికి ఇస్తావు?
అదే ఇంకా ఇంకాడికంటే
యాడికంటే 27,000అంట. అది కాకుండా ఇంకో బేరం చెప్పు, ఆ బేరం వద్దా?
వద్దా?
ఏడే నువ్వు అన్నట్టు పెద్ద పిల్లలు లేవు, ఇగో సన్న పిల్లలు ఉన్నాయి. ఆ బేరం కాకుండా ఇద్దో ఈ బేరం అని చెప్తే
పిల్లలు జత 7,000.
పట్టుకల పోదు కదా,
7,000. అవి పోతు పిల్లలు కాదు, మరక పిల్లలు అయ్యి.
7,000. పోతు పిల్లలు కదా.
లేదు, అన్నీ పోతు పిల్లలు అట్ట వస్తున్నాయి.
పొలవుడు.
ఇగో ఇద్దో ఈ బట్ట పిల్ల ఒకటి, ఆ పూరి పిల్ల ఒకటి, ఇంక ఇద్దో ఈ ఎర్ర పిల్ల, ఎన్నో 3 పోతు పిల్లలు వస్తున్నాయి. మిగతా ఎన్ని పోతు పిల్లలేనా?
మూడేళ్ళ పోతు పిల్లలు.
ఇది కూడా పోతు పిల్ల ఉన్నట్టు, పొడపిల్ల. ఇది కోదమా? ఇది పోతు పిల్ల. సరేలే, ఉండి 4 అవి ఉన్నాయి, 4 ఇవి ఉన్నాయి. జత 7,000 కూడా నీ లెక్క వేసుకో. మేకలు ఎంత అమ్ముతాయా?
14,000 అమ్మా.
ఆయన లెక్కను కూడా వేసుకోలే. మేకలు ఎంత అమ్ముతాయి నువ్వు చెప్పులే. అది కూడా పోతు పిల్ల అన్ను, సరే దాన్ని వదిలే. పో, మేకలు ఎంత అమ్ముతాయా?
మేకలు ఎంత అమ్ముతాయి?
7,000 6,000కు పరుపు చేస్తే పిల్లలు.
నువ్వు చెప్పులే, మా లెక్క పక్కన పడేయలే, నీ లెక్క మేకలు ఎంత అమ్ముతాయి? ఆ మట్టాలు కూడా ఉన్నాయి.
ఎందుకు
అట్ట కాదు, మేకలు ఎంత అమ్ముతాయి చెప్పు ఆ మాట.
ఎంత ఎంత కొంత అమ్మవా?
అట్ట కాదు, ఆ మాట కూడా చెప్పు రాదా?
20,000 అమ్మవా?
20,000?
ఒక 10,000 అమ్మవా?
ఓయో నేను మేకలు 20,000. సరే సరే, మేకలు 20,000, పోతు పిల్లలు ఈ పిల్లలు వచ్చేసి 7,000, 27,000 ఆయన లెక్క. ఇంకంతే, ఇంకేం తగ్గేదిలే. సరేపా, ఇంక మనం ఏం చేయలేం.
26,000 చెప్పు. 1,26,000.
1,26,000 ఇస్తారు. వాళ్ళ మీద 6,000 అడిగిండు.
ఓ మీరు కొనాలనుకుంటే 1,60,000కి ఇస్తా.
లక్ష?
అది
ఓ అమ్మో, చాలా దూరం ఉంది.
ఇంకెందుకు 27,000 లేదా?
అన్న అతను వచ్చేసి 12 మేకలు 12 పిల్లలు జత ప్రైజ్ వచ్చేసి 27,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా బ్రదర్, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఆయన కట్ట మీద అయితే 1,50,000 అయితే ఇస్తానంటున్నాడు. ఇతను వచ్చేసి 1,26,000కి అడిగాడు. ఇంకపోతే వాళ్ళ మధ్య 24,000 తేడా ఉంది. అది అడిగాను నేను కూడా, ఫైనల్ రేట్ కాదన్నాడు. సరే రమ్మను మాట్లాడదామన్నాడు. ఎవరికైనా కావాల్సి ఉంటే 12 మేకలు 12 పిల్లలు, పిల్లలు పోతు పిల్లలు ఉన్నాయి, మరక పిల్లలు ఉన్నాయి. 6 పోతు పిల్లలు వస్తాయి, 6 మరక పిల్లలు వస్తాయి. సూడితో కూడా ఉన్నాయి బ్రదర్. ఇవి జత ప్రైజ్ 27,000గా చెప్తున్నాడు. గుట్ట బేరంగా అయితే 1,50,000గా చెప్తున్నాడు. ఆల్రెడీ గూడూరు వ్యాపారస్తులు వచ్చేసి 1,26,000కి అడుగుతున్నారు. అతను ఇవ్వలేదు బ్రదర్. ఎవరికైనా కావాల్సిందే కింద టైటిల్ దగ్గర నెంబర్ పెడతాను, కాల్ చేయండి.